Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెథడాలజీ క్లాసెస్, ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా మరి ఏపీ మెథడాలజీ క్లాసెస్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ 5 యూనిట్స్ కంప్లీట్ చేసాము. ఆ 5 యూనిట్స్ మీరు చూడాలంటే Karthik Bio Academy యాప్కి వెళ్ళి, సారీ, Karthik Bio Academy YouTube ఛానల్కి వెళ్ళిన తర్వాత ప్లేలిస్ట్లో తెలుగు మీడియంలో ఉంటుంది ఏపీ మెథడాలజీ క్లాసెస్. లేకపోతే ఈ వీడియో కింద అన్ని ప్లేలిస్ట్ అప్లోడ్ చేస్తాను, ఈ మెథడ్ సంబంధించింది చూడండి. సో యూనిట్ ప్లాన్ అని చెప్తున్నారు. మరి యూనిట్ అంటే ఏంటంటే దగ్గర సంబంధం ఉన్నటువంటి పాఠ్యాంశాలన్నింటినీ కలిపి మనం యూనిట్ అంటాము. దగ్గర సంబంధం ఉన్నటువంటి లెసన్స్ అన్నింటినీ కలిపి మనం యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. మరి యూనిట్ ఉంటుంది, యూనిట్లో సబ్ యూనిట్ ఉంటుంది, ఇంకా మనకి అదేవిధంగా సబ్ సబ్ యూనిట్ అయితే ఉంటాయి. తర్వాత తరగతి, అదేవిధంగా టెక్స్ట్ బుక్, ఇలాగా మనకు ఉంటుంది స్ట్రక్చరు. ఇప్పుడు మనం యూనిట్ ప్లాన్లో ముందు యూనిట్ అంటే ఏంటి, దగ్గర సంబంధం ఉన్న లెసన్స్ అన్నిటినీ కలిపి మనం యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. తర్వాత చూస్తే మనకి నెక్స్ట్ వన్ ఏంటంటే యూనిట్. ఇంకా యూనిట్ ఏంటంటే ఇక్కడ మీకు చెప్తాను చూడండి. యూనిట్ అంటే మరొక డెఫినేషన్ మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు చాలా జాగ్రత్తగా వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో ఒక 100 మంది చూసినా 200 చూసినా మీరందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా? లైక్ చేస్తే మిగతా వాళ్ళకి వెళ్తుంది అనమాట. మనకి యూనిట్ అంటే ఒక కేంద్రీయ ఇతివృత్తం ఉంటుంది, ఒక సెంట్రల్ ఒక పాయింట్ అయితే ఉంటుంది, ఒక కేంద్రీయ ఇతివృత్తము లేదా ఒక సమస్య లేదా ఒక ప్రయోజనం. అంటే ఒక కేంద్రీయ ఇతివృత్తం కానీ లేదా ఒక సమస్య కానీ ఒక ప్రయోజనం కానీ వాటి చుట్టూ వ్యవస్థీకరించినటువంటి కృత్యాలు, వ్యవస్థీకరించబడినటువంటి కృత్యాలు, అనుభవాలు, అభ్యాసనానికి తోడ్పడే పాఠ్య విషయ భాగము లేదా ప్రమాణాన్ని మనం యూనిట్ అనటం జరుగుతుంది. కాబట్టి ఒక కేంద్రీయ ఇతివృత్తము లేదా సమస్య లేదా ప్రయోజనం చుట్టూ వ్యవస్థీకరించినటువంటి కృత్యాలు కావచ్చు, అనుభవాలు, అభ్యాసనానికి తోడ్పడే పాఠ్య విషయ భాగము లేదా ప్రమాణాన్ని మనం యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు మనకి ఓకే తర్వాత చూడండి, ఒకటో పాయింట్ అయింది, రెండో పాయింట్ అర్థమైంది అనుకుంటాను. ఒక కేంద్రీయ ఇతివృత్తం లేదా ఒక సమస్య లేదా ఒక ప్రయోజనం, వాటి చుట్టూ వ్యవస్థీకరించినటువంటి కృత్యాలు కావచ్చు, అనుభవాలు, అభ్యాసనానికి తోడ్పడే ప్రతి పాఠ్య విషయ భాగాన్ని లేదా ప్రమాణాన్ని మనం యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. రెండోది ఏంటి, బయాలజీలో ముఖ్యమైనటువంటి భావనలు బోధించడానికి ప్రభావవంతంగా, ఇదిగోండి, ప్రభావవంతంగా ప్రభావవంతంగా వ్యవస్థీకరించబడినటువంటి సబ్జెక్ట్ని మనం యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. బయాలజీలో ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ని బోధించడానికి వ్యవస్థీకరించబడినటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. తర్వాత సిలబస్లోని దగ్గర సంబంధం ఉన్న పాఠ్యాంశాలన్నింటినీ కలిపి యూనిట్ అంటాము. సో సిలబస్లో ఉన్నటువంటి దగ్గర సంబంధం ఉన్న పాఠ్యాంశాలు అన్నింటినీ కలిపి మనం యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. మరి కొంతమంది శాస్త్రవేత్తలు ఇక్కడ చూడండి కొంత డెఫినేషన్ ఇచ్చారు. So first one Preston. So Preston ఏం చెప్తున్నారంటే విద్యార్థి చూడగల పరస్పర సంబంధం ఉన్నటువంటి పాఠ్య విషయ భాగమే యూనిట్ అని చెప్తున్నారు. సో విద్యార్థి చూడగల పరస్పర సంబంధం ఉన్న ఒక సుదీర్ఘమైన లేదా పాఠ్య విషయ భాగం ఏంటంటే మనకి లైక్ యూనిట్ అవుతుంది. కాబట్టి విద్యార్థి చూడగల పరస్పర సంబంధం ఉన్న పాఠ్య విషయ భాగమే మనకి ఏమవుతుంది? యూనిట్ అవుతుంది. తర్వాత మనకి తర్బర్ అదేవిధంగా కొల్లెట్లు ఉన్నారు. కొల్లెట్ తర్బర్ అదేవిధంగా కొల్లెట్ ప్రకారము ఇద్దరు శాస్త్రవేత్తల ప్రకారం ఏంటంటే, వీరి ప్రకారం ఏంటంటే ఒక బోధన యూనిట్కు విషయ భాగంతో ఎంత సంబంధం ఉందో అందించే సాధనాలతో కూడా, చూడండి, ఒక బోధన యూనిట్కి కంటెంట్తో ఎంత సంబంధం ఉందో దాన్ని అందించే సాధనాలతో కూడా అంతే సంబంధం ఉంటుంది, అదే యూనిట్ అని చెప్పారు. తర్వాత ఒక యూనిట్కు సంబంధించిన విషయంపై ఓకే, ఆ యూనిట్ లక్ష్యాలు సాధించేందుకు వివిధ కృత్యాలను, బోధన సామాగ్రిని, మూల్యాంకన సాధనాలను పొందుపరుస్తూ తయారు చేసినటువంటి పథకాన్ని మనం యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. ఓకేనండి, ఒక యూనిట్కి సంబంధించిన విషయంపై ఆ యూనిట్ లక్ష్యాలు సాధించేందుకు వివిధ కృత్యాలను, బోధన సామాగ్రిని, మూల్యాంకన సాధనాన్ని పొందుపరుస్తూ తయారు చేసినటువంటి పథకం మనకి యూనిట్ అని చెప్పొచ్చు. తర్వాత బాసింగ్ ఏం చెప్తున్నారంటే మనకి ఒక యూనిట్ అనేది ఎలా ఉంటుంది? అనేక పరస్పర సంబంధం గల అర్థవంతమైన కృత్యాలు మరియు విద్యా లక్ష్యాలు సాధించడానికి, అభ్యాసన అనుభవాలు కలిగించడానికి, అనువైన ప్రవర్తన మార్పులు తీసుకురావడానికి ఉపయోగపడేటువంటి కృత్యాన్ని కలిగి ఉండేదే యూనిట్ అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. కాబట్టి చూడండి, యూనిట్ అనేది అనేక పరస్పర సంబంధం గల అర్థవంతమైన కృత్యాలు ఉంటాయి. పరస్పర సంబంధం ఉన్నటువంటి అర్థవంతమైనటువంటి కృత్యాలు ఉంటాయి మరియు విద్యా లక్ష్యాలు సాధిస్తాము మనం, అభ్యాస అనుభవాలు కలిగిస్తాము, అనువైన ప్రవర్తన మార్పులు తీసుకొస్తాము. అలాగా ఉపయోగపడే అన్ని యాక్టివిటీని కలిగి ఉండేదే యూనిట్ అని చెప్పొచ్చు. ఇక్కడ కొన్ని డెఫినేషన్స్, కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఇవి చూడండి.
మొత్తానికి ఒక యూనిట్ అంటే ఏంటండి? మొత్తానికి ఒక యూనిట్ అంటే చూడండి, సాధించవలసినటువంటి ప్రవర్తన మార్పును కలిగిస్తుంది. అదేవిధంగా అభ్యాసన అనుభవాలు బోధనోపకరణలు సూచిస్తుంది, ఒక సమైక్య భాగము. కాబట్టి మొత్తానికి ఒక యూనిట్ ఏంటంటే మనం ఏదైతే సాధిస్తామో ఆ ప్రవర్తన మార్పుల్ని కలిగిస్తుంది, అంటే సాధించాల్సినటువంటి ప్రవర్తన మార్పులను కలిగిస్తుంది లేదా సూచిస్తుంది, కలిగిస్తుంది లేదా మనకి సూచిస్తుంది, ఏదైనా ఒకటే. సాధించవలసినటువంటి ప్రవర్తన మార్పులు మనకి తెలియచేస్తుంది, సింపుల్ చెప్పొచ్చు. అభ్యాసన అనుభవాలు అదేవిధంగా టీచింగ్ బోధనోపకరణాలని సూచించడం జరుగుతుంది. యూనిట్ అనేది ఒక సమైక్య భాగం అని మనం చెప్పొచ్చు. కాబట్టి మనకి ఇక్కడ మంచి యూనిట్కి ఉండవలసిన లక్షణాలు ఏంటి? అసలు మంచి యూనిట్ ఎలా ఉండాలి? విద్యార్థికి అనుగుణంగా ఉండాలా, టీచర్కి అనుగుణంగా ఉండాలా అనే అంశాన్ని చూస్తే ఒక మంచి యూనిట్కి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అని చూడాలి. అసలు ఇక్కడ చూడండి, యూనిట్లో ఏముంటాయంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఏదైనా ఒక యూనిట్లో మనం బోధించవలసినటువంటి విషయ భాగం ఉంటుంది. అదేవిధంగా బోధించ లేదా అందించవలసినటువంటి బోధన పద్ధతి ఉంటాయి, లేదా బోధించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి యూనిట్లో బోధించవలసినటువంటి విషయాలు ఉంటాయి మరియు అందించవలసినటువంటి ఆ బోధన పద్ధతి కూడా ఉంటుంది. రెండు ఉంటాయి, బోధన పద్ధతి అదేవిధంగా విషయ భాగం రెండు కూడా మనకి యూనిట్లో ఉంటాయి. కాబట్టి యూనిట్లో బోధించవలసినటువంటి విషయాలు ఉంటాయి మరియు అందించవలసినటువంటి బోధన పద్ధతులు అనేవి ఉంటాయి. అయితే మంచి యూనిట్కి ఏ లక్షణాలు ఉండాలి? ఏ లక్షణాలు ఉండాలి? అసలు యూనిట్ అనేది ఒక లెసన్స్లో ఉన్నటువంటి ఒక టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యూనిట్స్ అనేవి ఖచ్చితంగా విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలి, విద్యార్థికి అనువుగా ఉండాలి. చైల్డ్ సెంటర్ కాదు, సారీ టీచర్ సెంటర్ కాదు, విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలి. అదేవిధంగా కృత్య అనుభవాన్ని కలిగించే విధంగా ఉండాలి, అంటే కృత్య కేంద్రకంగా ఉండాలి. ఎక్కువ ఆ యూనిట్లో మనం ల్యాబొరేటరీలో కానీ బయట కానీ యాక్టివిటీ బేస్డ్ అయి ఉండాలి. కాబట్టి కృత్య అనుభవాన్ని అందించే విధంగా ఉండాలి యూనిట్. తర్వాత మనకి యూనిట్ నిడివి అనేది చాలా తక్కువగా ఉండాలి. సో యూనిట్ నిడివి అనేది ఎలా ఉండాలి? అర్థవంతంగా ఉండాలి, ఉపయోగకరంగా ఉండాలి, తక్కువగా ఉండాలి. సో యూనిట్ మనం చదువుతున్నామంటే ఖచ్చితంగా అది మనకి అర్థవంతంగా ఉండాలి, అర్థవంతంగా ఉండాలి. అదేవిధంగా మనకి ఉపయుక్తంగా ఉండాలి, ఉపయుక్తంగా ఉండాలి, ఉపయుక్తంగా ఉండాలని అర్థం. ఓకేనండి. తర్వాత మనకి భవిష్యత్ అవసరాలను తీర్చే విధంగా యూనిట్ ఉండాలి, భవిష్యత్ అవసరాలను తీర్చే విధంగా ఉండాలి. నిత్య జీవితంతో సంబంధం కలిగించే విధంగా యూనిట్ ఉండాలి. ఓకే. తర్వాత మనకి లక్ష్య సాధనం అంటే మనకి యూనిట్ కాన్సెప్ట్ ఒకటి ఉండాలి. ఆ యూనిట్ దేనికోసమో తెలియచేయాలి, లక్ష్యాన్ని సాధించడం కోసం ఉండాలి, టాపిక్స్ నీట్గా ఉండాలి. అదేవిధంగా రెఫరెన్స్ బుక్స్ ఏమైనా ఉంటే అన్నీ కూడా దాంట్లో చేర్చాలి.
సో తర్వాత నిత్య జీవితం సంబంధం ఉండాలి. తర్వాత యూనిట్ భావన అని చెప్పాను. అంటే యూనిట్ అనేది ఏదైనా ఒక కాన్సెప్ట్ని కలిగి ఉండాలి. అంటే అన్ని లెసన్స్ అనేవి ఒకే యూనిట్కి చెందినవిగా ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనిట్ ఉందనుకోండి, దాంట్లో సబ్ టాపిక్స్ అన్నీ ఉంటాయి. ఈ సబ్ టాపిక్స్ అన్నీ కూడా ఆ యూనిట్కి రిలేటెడ్ అయి ఉండాలి. అది యూనిట్ భావన. కాబట్టి యూనిట్ అనేది ఖచ్చితంగా భావాన్ని కలిగి ఉండాలి, కాన్సెప్ట్ని కలిగి ఉండాలి. సో లక్ష్య సాధన అని చెప్పాను. అంటే యూనిట్ అనేది లక్ష్యాన్ని సాధించే విధంగా ఉండాలి. మనం ఏదైతే లక్ష్యాలు పెట్టుకున్నామో దాన్ని సాధించే విధంగా ఉండాలి. తర్వాత శీర్షిక అన్నాను. శీర్షిక అంటే మనకి టాపిక్ ఇంగ్లీష్లో. అంటే యూనిట్లో ఉన్నటువంటి ప్రతి పాఠ్యాంశానికి అర్థవంతమైనటువంటి శీర్షిక ఉండాలి. యూనిట్లో ఉన్నటువంటి ప్రతి పాఠ్యాంశానికి అర్థవంతమైన శీర్షిక అనేది ఉండాలి. సో మీరు వినేటప్పుడు నా వాయిస్ కూడా మీరు ఇంపార్టెంటే, ఎందుకంటే కీ పాయింట్స్ ఇక్కడ ఇస్తాను, ఎక్స్ప్లెనేషన్ నా వాయిస్లో ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలి. తర్వాత మనకి పరామర్శ గ్రంథాలు అంటే మనకి రెఫరెన్స్ బుక్స్ ఉంటాయి కదండి, రెఫరెన్స్ బుక్స్ ఉంటాయి కదా. అయితే మనకి ఉపయోగపడేటువంటి గ్రంథాలు మనం సూచించాలి. ఓకేనండి, అదొకటి. నోట్ చూడండి, విద్యార్థులు యూనిట్లోని పరిధిని దాటి నేర్చుకోవడానికి అవకాశం ఉండాలి. సో యూనిట్లో ఉన్నటువంటి అక్కడ ఉన్న విషయాలు కాకుండా ఆ యూనిట్ ఎలా ఉండాలంటే ఆ లెసన్స్ని దాటి, ఆ పరిధిని దాటి విద్యార్థి నేర్చుకునే విధంగా అక్కడ యూనిట్ అనేది ఉండాలి. ఇవన్నీ కూడా ఒక మంచి యూనిట్కి ఉండవలసినటువంటి క్యారెక్టర్స్, లక్షణాలు అని అర్థం. ఓకే, సో తర్వాత యూనిట్ రకాలు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి యూనిట్ రకాల్లో. అయితే ఫస్ట్ వన్ రీసోర్స్ లేదా మూలాధార యూనిట్. రిసోర్స్ లేదా మూలాధార యూనిట్, మూల ఆధారం. ఎవరికి ఆధారంగా ఉంటుంది? టీచర్కి ఆధారంగా ఉంటుంది. ఇది టీచర్కి రిజర్వాయర్ లాగా ఉంటుంది. ఎందుకంటే దీన్ని ఎవరు రూపొందిస్తారు? విషయ నిపుణులు లేదా విద్యావేత్తలు, అంతే కదా. విద్యావేత్తలు లేదా టెక్స్ట్ బుక్ తయారు చేస్తే విద్యావేత్తలే కదా, లేదా విషయ నిపుణులు తయారు చేస్తారు. అంటే వీరు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యూనిట్స్ అన్ని తయారు చేస్తారు. అంటే టెక్స్ట్ బుక్లో యథాతథంగా ఉన్నటువంటి యూనిట్ని మనం రీసోర్స్ యూనిట్ అంటాము. ఇదే కదా మనకి ఉపాధ్యాయుడికి కావాల్సింది. ఒక ఉపాధ్యాయుడికి మార్గదర్శిగా ఉండేది టెక్స్ట్ బుక్కే కదా. కాబట్టి మూలాధార యూనిట్ లేదా రీసోర్స్ యూనిట్, దీన్ని రూపొందించేది విషయ నిపుణులు లేదా విద్యావేత్తలు రూపొందిస్తారు. ఒకటి, ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యథాతథంగా ఉన్నటువంటి యూనిట్స్ ఏదైతే ఉంటాయో వాటన్నిటిని కలిపి మనం రీసోర్స్ యూనిట్ అంటాము. ఆ యూనిట్లు అనేవి ఉపాధ్యాయునికి ఒక మార్గదర్శకంగా ఉంటాయి. అదేవిధంగా దాని యొక్క ఎక్కువ విషయం అంటే వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. అంటే మూలాధార యూనిట్ అంటే టెక్స్ట్ బుక్లే కదా, మరి టెక్స్ట్ బుక్లో ఎక్కువ యూనిట్స్ ఉంటాయి కాబట్టి వ్యాప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రీసోర్స్ యూనిట్ లేదా మూలాధార యూనిట్ ఆధారంగానే తర్వాత బోధన యూనిట్ అనేది తయారు చేయబడుతుంది. కాబట్టి ఫస్ట్ వన్ ఏంటంటే రీసోర్స్ లేదా మూలాధార యూనిట్ అని చెప్పాను. ఇది టీచర్స్కి ఒక మార్గదర్శక లేదా రిజర్వేర్ లాగా ఉంటుంది. దీనిని విద్యావేత్తలు అదేవిధంగా విషయ నిపుణులు రూపొందిస్తారు. వీరు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యూనిట్స్ అన్ని తయారు చేస్తారు విద్యావేత్తలు. ఓకేనండి, తర్వాత మాట్లాడదాం. నెక్స్ట్ ఏముందో చూద్దాం.
ఓకే, ఆల్రెడీ ఏం చెప్పాను ఇక్కడ ఉంది. సో ఇది టీచర్కి బోధనకి మార్గదర్శకంగా ఉంటుంది. సో దీంట్లో బోధించే విషయం అయితే ఉంటుంది ఖచ్చితంగా, బోధన పద్ధతులు, టిఎల్ఎం ఉంటాయి, టెక్స్ట్ బుక్, అంతే కదా, అన్నీ దీనికి సంబంధించింది అనమాట. సో మనకి ఈ మూలాధార యూనిట్లో బోధించే విషయం ఉంటుందని టెక్స్ట్ బుక్లోనే ఉంటుంది. బోధన పద్ధతులు, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, అదేవిధంగా వీటన్ని యాక్చువల్ టెక్స్ట్ బుక్ కూడా ఉంటుంది అనమాట. టెక్స్ట్ బుక్కే మనకి మూలాధార యూనిట్ అవుతుంది. దాంట్లో బోధించే విషయం ఉంటుంది, బోధన పద్ధతులు ఉంటాయి, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అన్నీ కూడా మనకి మూలాధార యూనిట్లో ఉంటాయి. సో మూలాధార యూనిట్ అనేది యాక్చువల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే టెక్స్ట్ బుక్కే, అది ఉపాధ్యాయుడికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ వన్, రెండోది ఏంటంటే మనకి టీచింగ్ యూనిట్ అన్నాము, దీన్ని బోధన యూనిట్ అని చెప్తాము. బోధన యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. టీచింగ్ యూనిట్, అదేవిధంగా బోధన యూనిట్. ఓకేనండి. మూలాధార యూనిట్ అర్థమైందిగా మీకు. దీన్ని రూపొందించింది ఎవరు? మూలాధార యూనిట్ని మళ్ళీ చెప్తాను చూడండి. రీసోర్స్ యూనిట్ని రూపొందించేది విషయ నిపుణులు లేదా విద్యా నిపుణులు. అదేవిధంగా మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యూనిట్స్ను యథాతథంగా ఉన్నటువంటి యూనిట్ని మనం రీసోర్స్ యూనిట్ అంటాము. ఇది ఉపాధ్యాయుడికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది, బోధనకి ఒక మార్గదర్శకంగా ఉంటుంది. మరి మూలాధార యూనిట్, రీసోర్స్ యూనిట్లో ఏముంటాయి? బోధించే విషయం ఉంటుంది, బోధన పద్ధతులు ఉంటుంది, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉంటాయి, టెక్స్ట్ బుక్ కూడా దాంట్లోనే ఉంటుంది. ఒక రకంగా టెక్స్ట్ బుక్కే మనకి రీసోర్స్ యూనిట్ కింద పనిచేస్తుంది. రెండోది టీచింగ్ యూనిట్ అని చెప్పాను, లేదా బోధన యూనిట్ అంటే ఏంటి? సో టీచింగ్ యూనిట్, అదేవిధంగా మనకి బోధన యూనిట్ రెండోది. ఓకే, దీన్ని ఎవరు తయారు చేస్తారు? బోధన యూనిట్ బోధించే వాళ్ళు టీచర్ కాబట్టి ఖచ్చితంగా ఉపాధ్యాయుడు తయారు చేస్తాడు, ఉపాధ్యాయుడు తయారు చేస్తాడు. ఓకేనండి. అయితే ఈ ఉపాధ్యాయుడు తయారు చేసేటప్పుడు, టీచింగ్ యూనిట్ని తయారు చేసేటప్పుడు ఇతను మూలాధార యూనిట్ నుంచి కొన్ని విషయాల్ని సేకరిస్తారు. అంటే రీసోర్స్ యూనిట్ నుండి కొన్ని విషయాల్ని సేకరించడం జరుగుతుంది. తర్వాత అది విద్యార్థులకి చెప్పడం జరుగుతుంది. ఓకే, అయితే దీంట్లో బోధించబడే విషయం ఉంటుంది, ఏది బోధిస్తాడో అది ఉంటుంది. ఓకేనండి. టీచింగ్ యూనిట్లో ఇది విద్యార్థికి ప్రయోజనకరంగా ఉంటుందన్నమాట. సో తర్వాత టీచింగ్ యూనిట్లో బోధన యూనిట్ ఏంటంటే దీన్ని సింపుల్గా ఏం చెప్పొచ్చు అంటే ఉపాధ్యాయుడు తయారు చేస్తాడని చెప్పాము. అంటే ఉపాధ్యాయుడు ఇక్కడ ఏం చేస్తారంటే తన యొక్క బోధించే విషయాన్ని బట్టి, అంటే అవసరాలను బట్టి కొన్ని వనరులు సంపాదించుకుంటాడు, కొంత సామాగ్రిని సమకూర్చుకొని బోధన అభ్యాసన కృత్యాలతో తయారు చేసుకున్న యూనిట్ పథకమే బోధన యూనిట్ అని చెప్పొచ్చు. ఇంకా ఎలా చెప్పొచ్చు అంటే ఉపాధ్యాయుడు ఇక్కడ తయారు చేస్తాడు కాబట్టి ఉపాధ్యాయుడు ఏం చేస్తాడంటే ఆ లెసన్ ఆ యూనిట్ చెప్పడానికి ఏ ఏ వనరులు అవసరమవుతాయి, ఏ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ కావాలి అన్నిటిని సమకూర్చుకొని బోధన అభ్యాసన కృత్యాలతో తయారు చేసుకున్న యూనిట్ పథకాన్ని మనం బోధన యూనిట్ అని చెప్పడం జరుగుతుంది. అది రెండోది బోధన యూనిట్ లేదా టీచింగ్ యూనిట్. ఇక తర్వాత మూడోది ఏంటంటే మనకి అనుభవ యూనిట్ ఉంటుంది. దీంట్లో అన్ని కూడా యాక్టివిటీ బేస్డ్ అనేది ఉంటుంది. ఒకసారి మీకు యూనిట్ స్టార్టింగ్లో ఇక్కడ మనకి ఇద్దరు సైంటిస్ట్ చెప్పాను. ఒకటి తర్పర్ అని చెప్తాము, రెండు కొల్టెట్ అని చెప్తాము. కొల్టెట్ యాక్చువల్గా ఇది, కానీ నేను చెప్పింది తర్బర్ అండ్ కొల్లెట్ అని చెప్పాను. కొల్లెట్ రాంగు, అది తర్బర్ అండ్ కొల్టెట్ అనమాట. ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటి, ఆల్రెడీ మీకు చెప్పాను, ఒక యూనిట్కు సంబంధించిన విషయం ద్వారా ఆ యూనిట్కు సంబంధించిన లక్ష్యాలు సాధించడం కోసము కంటెంట్ కావచ్చు, కృత్యాలు కావచ్చు, మూల్యాంకన సాధనలు పొందుపరుస్తూ అని చెప్పి మీకు చెప్పాను, అకార్డింగ్ టు తర్బర్ అండ్ కొల్లెట్ ప్రకారము. ఓకే,
మనకి అనుభవ యూనిట్ అని చెప్పాను. దీంట్లో ఎక్కువ యాక్టివిటీ బేస్డ్ ఉంటాయి. మరి యూనిట్ వ్యవస్థను ఎవరు రూపొందించారంటే మనకి హెన్రీ మారిషస్. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ అనమాట. యూనిట్ వ్యవస్థను రూపొందించిన వారు హెన్రీ మారిషస్ అవుతారు. మరి యూనిట్ ప్లాన్ ఎలా ఉండాలి? అయితే యూనిట్ ప్లాన్ ఎలా ఉండాలి అంటే ఇక్కడ లక్ష్యాలు ఉండాలి. అంటే ఏ లక్ష్యం కావాలో మనం సాధించాల్సిన లక్ష్యం ఉండాలి, సాధించవలసిన లక్ష్యాలు ఉండాలి. అదేవిధంగా మనకి కావాల్సిన పూర్వ అనుభవాలు, భావనకు సంబంధించిన విషయ విశ్లేషణ, నియమాలు, బోధన సామాగ్రి, మూల్యాంకన పరికరాలు ఉండి యూనిట్ని బోధించడానికి వీలుగా ఉండాలి. మనకి యూనిట్ ప్లాన్ ఇలా ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. అయితే మనకి ఏ లక్ష్యాలు సాధించాలో అది ఉండాలి. తర్వాత మనకి లైక్ పూర్వజ్ఞాన పరిశీలన అంటాం కదా, విద్యార్థి కావాల్సినటువంటి పూర్వ అనుభవాలు ఉంటాయి, పూర్వ జ్ఞాన పరిశీలన ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి యూనిట్ ప్లాన్లో లక్ష్యాలు, కావాల్సిన పూర్వ అనుభవాలు, భావనకు సంబంధించిన విషయ విశ్లేషణ, నియమాలు, బోధన సామాగ్రి, అదేవిధంగా మూల్యాంకన పరికరాలు ఉండి యూనిట్ని బోధించడానికి వీలుగా ఉండాలి యూనిట్ ప్లాన్ అనేది. ఓకే, దీంట్లో మనకి ఇంకో ఇది లాస్ట్ బిట్ ఇచ్చాడు. ఇది యూనిట్ ప్లాన్ను పాఠ్యాంశాలు బోధించక ముందు సెలవు దినాలలో విరామ సమయాల్లో సిద్ధం చేసుకోవాలి. యూనిట్ ప్లాన్ని ఎప్పుడు తయారు చేసుకోవాలంటే మనం యూనిట్ ప్లాన్ని లెసన్స్ బోధించక ముందు సెలవు హాలిడేస్లోనే మనం మన ఖాళీ ఉన్నప్పుడు మనం దాన్ని రెడీ చేసుకోవాలి. ఓకే, యూనిట్ ప్లాన్ అనేది ప్రతి సంవత్సరం అవసరం లేదు, ఎవ్రీ ఇయర్ మనం చేయాల్సిన అవసరం లేదు. అయితే కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు మనం ప్రతి ఇయర్ కూడా. ఓకే, ఇది అనమాట రెండు పాయింట్స్ ఇంపార్టెంట్. సో యూనిట్ ప్లాన్ను పాఠ్యాంశాలు బోధించక ముందు సెలవు దినాల్లో విరామ సమయాల్లో సిద్ధం చేసుకోవాలి. యూనిట్ ప్లాన్ను ప్రతి సంవత్సరం తయారు చేయాల్సిన అవసరం లేదు. ఓకేనండి, కొంత మార్పులు చేర్పులు అయితే చేసుకోవచ్చు అనమాట. మరి ఈ యూనిట్ పథకంలో మనం నిర్మించేటప్పుడు, యూనిట్ ప్లాన్ని రూపొందించేటప్పుడు కొన్ని సోపానాలు ఉన్నాయి. దీంట్లో మనకి 7 స్టెప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి. యూనిట్ పథకం అమలు, అదేవిధంగా యూనిట్ పథకంలో ఉన్నటువంటి సోపానాలు ఏంటి అనే అంశాన్ని చూస్తే ముందు మనకి సమీక్ష ఉంటుంది, సమీక్ష చేసుకుంటాము. తర్వాత సాధించవలసిన లక్ష్యాలు ఏంటి, ఏ లక్ష్యాలు సాధించాలి అని మనం తెలుసుకుంటాము. తర్వాత విషయ విశ్లేషణ, మరి దీంట్లో చాలా సబ్ స్టెప్స్ అయితే ఉంటాయి, అది మనకు అవసరం లేదు, తర్వాత చెప్తాను. తర్వాత బోధన అభ్యాసం కృత్యాలు ఉంటాయి, బోధనోపకరణాలు టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ ఉంటాయి, రెఫరెన్స్ బుక్స్ ఉంటాయి, అదేవిధంగా మూల్యాంకనం అనేది ఉంటుంది. అయితే నోట్ రాశాను చూడండి. స్టెప్ 3 అంటే ఇక్కడ మనకి విషయ విశ్లేషణ. విషయ విశ్లేషణ ఉన్నటువంటి సబ్ స్టెప్స్ కొన్ని ఉంటాయి. సబ్ స్టెప్స్ అంటే ఏంటి ఇక్కడ రాస్తాను చూడండి. సబ్ స్టెప్ అంటే మనకి ముందు ప్రేరణ ఉంటుంది, ప్రేరణ లేదా సంసిద్ధపరుచుట, రెడీనెస్ అని చెప్తాం కదా, సంసిద్ధపరుచుట, సంసిద్ధపరుచుట ఇది ఒకటి ఉంటుంది. బి వచ్చేసి మనకి పూర్వజ్ఞాన పరిశీలన ఉంటుంది, పూర్వజ్ఞాన పరిశీలన, పూర్వజ్ఞాన పరిశీలన ఉంటుంది. మనకి చుట్టూ నాయిస్ వస్తుంది, కొంచెం మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మనం కొంచెం నాయిస్ అయితే ఎరేజ్ అవుతుంది. ఇది 1 మినిట్ ఉంటుంది, తర్వాత పోతుందిలేండి. ఓకే, తర్వాత మనకి లెసన్ని పరిచయం చేయడం ఉంటుంది. ఇవన్నీ రాసుంటాను, ఒకసారి ఆగండి. ఓకే, మొత్తం వచ్చేసి మనకి 7 స్టెప్స్ ఉంటాయి. సమీక్ష, బోధన లక్ష్యాలు, విషయ విశ్లేషణ, బోధన అభ్యాసన కృత్యాలు, బోధనోపకరణాలు, ఉపయుక్త గ్రంథాలు, మూల్యాంకనం అని చెప్పేసి ఇలాగ 7 స్టెప్స్ ఉంటాయి. సో తర్వాత మనకి 7 స్టెప్లో మనకి థర్డ్ స్టెప్ వచ్చేసి విషయ విశ్లేషణలో ఉన్నటువంటి సబ్ స్టెప్స్ ఏదో ఒకసారి చూద్దాము. పక్క పేజీలో రాస్తుంటాను, ఒకసారి చూడండి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి. సో మనకి దాంట్లో సబ్ స్టెప్ ఏంటంటే మనకి ముందుగా విద్యార్థులను మనం సిద్ధపరచాలి. ఓకే, సంసిద్ధపరచడము లేదా ప్రేరణ అని చెప్తాము. తర్వాత పూర్వజ్ఞాన సమీక్ష అంటే పూర్వజ్ఞాన పరిశీలన అవుతుంది. తర్వాత మనం ప్రవేశం అంటే మొదటి పాఠాన్ని మనం పరిచయం చేయటం, అంటే లెసన్స్ని మనం పరిచయం చేయటము. తర్వాత తృప్తీకరణము అంటే మనకి విషయాన్ని హాజరుపరచడం కావచ్చు, లేదా విషయాన్ని అభివృద్ధి పరచడం. అంటే ప్రవేశం అంటే ఏంటి, లెసన్లో స్టార్టింగ్ అనమాట, స్టార్టింగ్ లెసన్స్. ఇది మిడిల్ లెసన్ అవుతుంది, మిడిల్ లెసన్ అవుతుంది. తర్వాత మనకి పునర్విమర్శ లేదా పునరావృతం అంటే మనకి లాస్ట్ లెసన్ అవుతుంది అనమాట. అంటే మొదటి పాఠము, రెండు మధ్య పాఠము, చివరి పాఠం అంటాం కదా, అది పునర్విమర్శ. తర్వాత ఎఫ్ ఏంటంటే మనకి మూల్యాంకనం. ఇవన్నీ కూడా విశ్లేషణ అనేటువంటి పద్ధతిలో స్టెప్స్లో ఉన్నటువంటి ఉపసోపానాలు ఇవి. ఓకే, తర్వాత మనకి యూనిట్ యొక్క స్వరూప నిర్మాణం ఏ విధంగా ఉంటుంది. సో యూనిట్ యొక్క స్వరూప నిర్మాణం చూస్తే ముందుగా అభ్యాసన విషయాన్ని అందించాలి. ఏదైతే మనం చెప్పదలుచుకున్నామో ఆ అభ్యాసన విషయాన్ని అందించాలి. తర్వాత యూనిట్ భావన ఏంటి చెప్పాలి, ఏ లక్ష్యాలు సాధిస్తాము, ఏ లక్ష్యాలు ఉంటాయి, నిర్దిష్ట లక్ష్యాలు ఏముంటాయి, ప్రవర్తన లక్ష్యాలు కృత్యాలతో కూడి ఉంటుంది, ఉపయుక్త గ్రంథం సూచిస్తాము, మూల్యాంకనం చేస్తాం అన్నమాట. సో ఇది యూనిట్ స్వరూప నిర్మాణము. అభ్యాసన విషయాన్ని అందించడం కావచ్చు, యూనిట్ కాన్సెప్ట్ లేదా భావన, సాధారణ లక్ష్యాలు, నిర్దిష్ట లక్ష్యాలు, ప్రవర్తన లక్ష్యాలు, ఇది కృత్యాలతో కూడి ఉంటుంది, ఉపయుక్త గ్రంథ సూచిక ఉంటుంది, అదేవిధంగా మూల్యాంకనం అనేది ఉంటుంది. సో ఉపాధ్యాయుడు పాఠ్యాంశాలని సింపుల్ టు కాంప్లెక్స్, అదేవిధంగా నోన్ టు అన్నోన్ బోధిస్తాడు. అంటే ఉపాధ్యాయుడు పాఠ్యాంశాలని సరళం నుండి సంక్లిష్టం వైపు బోధన జరుపుతాడు. అదేవిధంగా మనకి తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాల వైపు ఉపాధ్యాయుడు బోధించడం జరుగుతుంది. పాఠ్యాంశాలను ఒక క్రమ పద్ధతిలో అందించడం జరుగుతుంది. ఓకే, దాని తర్వాత మనకి నూతన అనుభవాలు అయితే ఇస్తాయి. ముఖ్య భావనలపై దృష్టి పెడతారు కాబట్టి తగిన కృత్యాల ద్వారా బోధిస్తారు. టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ని బోధనోపకరణాలను ముందుగానే మనం సూచించుకోవటం వల్ల బోధన సజావుగా సాగుతుంది. ఉపాధ్యాయునికి విషయంపై పట్టు రావటం వల్ల విద్యార్థులకు మంచి అవగాహన ఏర్పడుతుంది. మనం వెంటనే మూల్యాంకనం చేయవచ్చు. మూల్యాంకనం సరైన పద్ధతిలో చేయటం వల్ల లక్ష్యాలు ఎంతవరకు సాధించామో మనకి తెలుస్తుంది. అంటే ఈ యొక్క యూనిట్ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటంటే బోధన క్రమ పద్ధతిలో సాగుతుంది. బోధన అనేది సరళం నుంచి సంక్లిష్టం వైపు బోధన జరుగుతుంది. తెలిసిన విషయం నుంచి తెలియని విషయం వైపు బోధన జరుగుతుంది కాబట్టి విషయాలను విద్యార్థులు సులభంగా అర్థం చేసుకుంటారు. మన సకాలంలో యూనిట్ని పూర్తి చేయవచ్చు. ఓకేనండి. మనం చేసేటువంటి అభ్యాసన కృత్యాలు ముందే రూపొందించుకోవడం వల్ల సరి అయిన అభ్యాస అనుభవాలు మనం అందిస్తాం కాబట్టి బోధన అనేది సజావుగా కొనసాగుతుంది. ఈ బోధనోపకరణాలు ముందే సూచించుకోవడం వల్ల మనకి బోధన అనేది చాలా సింపుల్గా సాగుతుంది. ఓకేనండి. అయితే మూల్యాంకనం అనేది మనం ఎలా చేయాలో ముందే పొందుపరుచుకుంటాం కాబట్టి సరి అయిన సమయంలో మూల్యాంకనం చేయటం వల్ల ఆ లక్ష్యాలు ఏదైతే అనుకున్నామో అవి సాధించడానికి వీలవుతుంది. ఓకేనండి. కాబట్టి మనకి ఇదంతా కూడా మనకి యూనిట్ పథకానికి సంబంధించినటువంటి అంశాలు.